సత్యమూర్తి మిథునను చూసి, నిన్ను చూస్తే చాలా జాలేస్తుంది, కానీ ఇంత మంచి అమ్మాయివి నువ్వు, వాడితో ఎందుకమ్మా, వదిలేయమ్మా, ఇదంతా మర్చిపో అన్నట్టు చెప్పి వెళ్తాడు. కానీ మిథున చాలా పట్టుదలతో ఎండకి వానకి చలికి బయటే ఉండి నిల్చొని మరీ ఎదురు చూస్తూ ఉంటుంది. ఒక్కరి మనసైనా కరగకపోతుందా, ఇంట్లోకి తీసుకుని వెళ్తారా అన్నట్టుగా. అయితే ఆదిత్య వచ్చి మిథున పడుతున్న బాధను చూడలేక, ఈ అవసరమా మిథున, ఆ తాళిని తీసి పడేసి వచ్చేసి అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడు. తనకి కొంచెం తోడుగా అక్కడే ఉంటాడనమాట. అయితే దేవాకి విషయం తెలుస్తుంది. దేవా వస్తాడు. ఎంత కాన్ఫిడెన్స్తో చెప్తుందంటే మిథున నా కోసం వస్తాడు అని అనుకుంటుందో లేదో నిజంగానే వస్తాడనమాట. ఏంటి బ్రో ఈ వానలో గొడుగు పట్టుకొని నిల్చున్నావా, ఎంత ఇష్టం బ్రో నీకు కామంటే, ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఆ తాళిని తీసేసి తీసుకుపోయి పెళ్లి చేసుకో బ్రో, హ్యాపీగా ఉండండి బ్రో అని చెప్తే మిథునకి ఎక్కడ లేని కోపం వస్తుందన్నమాట. పట్టుకొని నాలుగు వాయించి, ఎవర్రా తాళిని తీసేది, ఎవర్రా తీసుకుపోయి మళ్ళీ పెళ్లి చేసుకునేది అన్నట్టు కోపంగా చూస్తుంది ఈ దేవ మాట్లాడే మాటలకు. మామూలుగా దేవ ఆదిత్య కనుక లేకుండా ఉండుంటే తీసుకుని వెళ్ళుండేవాడు. ఇంకా ఆదిత్య ఉన్నాళ్లే, తను సేఫ్గా ఉంటుందిలే అన్న ఒక్క ఉద్దేశంతో వెళ్ళిపోతాడనమాట. కానీ అప్పట్లోనే మళ్ళా రౌడీలు వస్తారు. రౌడీలను కొట్టి దేవ వాళ్ళమ్మ ఇంట్లోకి తీసుకుని వెళ్తుంది.